ఆర్లగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరుల అవినీతి అక్రమాలపై మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది అనంతరం వారు మీడియాతో ఎమ్మెల్యే అఖిలప్రియ ఆర్లగడ్డలో చేస్తున్న అరాచకాలు అవినీతిపై తెలియజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ఆర్లగడ్డలో ఎమ్మెల్యే అఖిలప్రియ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అవినీతి అరాచకాలకు తెరతీస్తున్నదని పేర్కొన్నారు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలలో ఆరు వందల మెట్రిక్ టన్నుల ఇసుకను మాయం చేస్తారని ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు చేపట్టలేదని అన్నారు గ్రామ సర్పంచ్లు పదహైదవ ఆర్థిక సంఘం నిధులకు సంబంధించి చేపట్టిన పనులకు నిధులను విడుదల చేయకుండా అడ్డుకుంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ మైనింగ్ చేపడుతూ గ్రావెల్ను తరలించడం జరుగుతుందని పేర్కొన్నారు అలాగే నవ అహోబిలంకు సంబంధించి భవిష్యత్తులో అహోబిలం అవసరాల నిమిత్తం వంద ఎకరాల రెవెన్యూ స్థలాన్ని కేటాయిస్తే ఆ స్థలంలో పట్టాలు ఇచ్చి ఆక్రమించారని అన్నారు అనేక గ్రామాల్లో రైతుల పేర్లను ఆన్లైన్లో తొలగించి టీడీపీ వారికి సంబంధించిన వారి పేర్లను చేర్చి రైతులను పోలీస్ స్టేషన్కు పిలిపించి బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు ఆర్లగడ్డలో ప్రభుత్వ గజిట్ కు లోబడకుండా తమ ఇష్టానుసారంగా గేట్లను వసూలు చేస్తున్నారన్నారు గత నెల నుండి తిరుమల స్వామివారి లడ్డు ప్రసాదంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ దేవుణ్ణి రాజకీయానికి వాడుకున్నారని పేర్కొన్నారు ఈ విషయంలో సుప్రీంకోర్టు మొటికాయలు వేసిందని తెలిపారు తిరుమల ప్రతిష్ట తగ్గించే ప్రయత్నం చేస్తున్నారన్నారు అనేక విషయాలను జిల్లా కలెక్టర్ కు లిఖిత పూర్వకంగా ఫిర్యాదు సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తారని తెలిపారన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ అర్లగడ్డలో ఎమ్మెల్యే అఖిలప్రియ చేస్తున్న అవినీతి చర్యలపై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు ఆరు వందల మెట్రిక్ టన్నుల ఇసుకను మాయం చేశారని ఆరోపించారు రైతులపై అక్రమ గేట్లను వసూలు చేస్తున్నారన్నారు ఇలా అనేక అవినీతి కార్యక్రమాలను చేస్తున్న ఎమ్మెల్యే అఖలేప్రపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది ఈ కార్యక్రమంలో అర్లగడ్డ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఆల్లగడ్డ తాలూకాలో గత పది రోజుల క్రితం ఏదైతే ఇసుక ఆరు వందల టన్నులు దాదాపు మాయమైపోయిందో దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇప్పటివరకు కూడా పది రోజులైన అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖునో ఇరవై రెండో తారీఖునో ఆ ఇసుక ఆరు వందల టన్నులు మాయమైతే అది ఏదో చిన్న వస్తువు చేతిలో పట్టుకొని వెళ్ళిపోయారు చూసుకోలేదో లేకపోతే సంఖ్లో పోయాడో తెలీదు అని చెప్పడానికి ఆరు వందల టన్నుల ఇసుక మాయమైపోతే దాని మీద ఈ రోజుకి చర్యలు లేవు కేసు కట్టలేదు ఏమీ జరగలేదు ఆ మెటీరియల్ ఎటు అనేది కూడా ఎవరికి తెలియదు అదే ఒక సామాన్యుడు ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకుంటుంటే దాన్ని ఆపి ఒక వారం రోజుల్లో పది రోజుల్లో పోలీస్ స్టేషన్లలో పెట్టి లక్షలకు లక్షలు వేలకు వేలు పెనాల్టీ వేసే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం అట్లాంటిది ఆరు వందల టన్నులు గవర్నమెంట్ కి సంబంధించిన సొత్తు అంటే ప్రజల ఆస్తిని కొట్టేస్తే ఈ రోజు అది ఏమైందో చెప్పే పరిస్థితిలో లేదు లేదు యంత్రాంగం అంటే ఒకసారి ఆలోచన చేయండి ఎటుబోతున్నాం మనం అని చెప్పేసి అదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు ఏదైతే సర్పంచ్లవి ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ రిలీజ్ అయినాయో అవన్నీ కూడా సర్ప పంచులన్నీ బిల్లులు పెట్టకుండా గత సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన వర్క్ లకి బిల్లులు పెట్టకుండా ఎందుకు ఆపుతున్నారు కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది వారు కూడా దాని పట్ల ఇది చేస్తాము దాని పట్ల సానుకూలంగా స్పందించడం జరిగింది అదే విధంగా ఈ రోజు పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ మైనింగ్ యథేచ్ఛగా ఆలగడ్డలో లింగం దిన్న దగ్గర యథేచ్ఛగా ఈరోజు టిప్పర్లు పెట్టి ని బయటికి తోలుకొని అమ్ముకోవడం జరుగుతోంది ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్స్ మీద ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ రోజు అహోబిలంకి సంబంధించి నవ అహోబిలం దాదాపు వంద ఎకరాల ల్యాండ్ రెవెన్యూ ల్యాండ్ తీసి పెట్టారు గతంలో అది అహోబిలం ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో ఉంది రేపు ఏదైనా అహోబిలం ఫ్యూచర్ ఫర్దర్ డెవలప్మెంట్ కి అవసరం ఉంటుంది అని చెప్పేసి ఆ ల్యాండ్ తీసి పెడితే ఈ రోజు దాన్ని ఆక్రమించి పట్టాలు చేసుకుండే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది ఈ రోజు చాలా మంది చాలా గ్రామాల్లో మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి అతని పేరు తీసి నా పేరు ఆన్లైన్ లో పెట్టి ఒక నోటీస్ లేకుండా ఏమి లేకుండా ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కాకుండా వాళ్ళ పేర్లు రైతుల పేర్లు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి చేసే వాళ్ళ పేర్లు కూడా ఆన్లైన్ లో తెలిసి వాళ్ళ పేర్లు ఎక్కి ఎక్కించి పోలీస్ స్టేషన్ పిలిపించి బెదిరించి పంచాయతీలు చేసే పరిస్థితికి వెళ్తున్నాయి అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం సానుకూలంగా స్పందించినారు కలెక్టర్ గారు ఖచ్చితంగా వాళ్ళకి కూడా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము ఈ రోజు ఆళ్ళగడ్డ గేట్లు చూస్తే ఆళ్ళగడ్డలో మున్సిపాలిటీ గేట్లు గతంలో ఎప్పుడు లేదు ఆలగడ్డ లోకల్ ఏదైతే రైతులు వస్తారో పెస్టిసైడ్స్ ఫస్ట్ ఫర్టిలైజర్స్ ఎత్తుకపోవడానికి ఆ వెహికల్స్ కి కూడా ఈ రోజు గేట్లు వసూలు చేయడము అది కూడా వాళ్ళు కావాల్సినంత వసూలు చేయడము గెజెట్ ప్రకారం వసూలు చేయకుండా ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు ఇవన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి చెప్పి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు తిరుమల లడ్డూ విషయం ఈ రోజు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది కూడా గమనిస్తా ఉన్నాం ఇద్దరు సిబిఐ అధికారులు ఇద్దరు స్టేట్ సిట్ అధికారులు ఇంకొక అధికారితో ఐదు మందితో ఈ రోజు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి దాని మీద నిజ నిర్ధారణ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ రోజు చూస్తా ఉన్నాం వీళ్ళు చేస్తున్న పనులకి ఆ దేవుడు ఆ తిరుమల ప్రతిష్ట ఏ విధంగా తగ్గించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మళ్ళా దాంట్లో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు వీళ్ళకి ముట్టికాయలేసి మీరు చేసేది కరెక్ట్ కాదు కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ గా నిన్నటి వరకు ఒక ఆయన అయిపోయింది అంతా అయిపోయింది ఇంకా అసలు కలిపేశారు దానితోనే లడ్డూలు చేశారు ఒక లక్ష లడ్డూలు అయోధ్యకు కూడా పంపించారు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి మళ్ళీ ఏం చెప్తారు నేను ఆయన కలిపాడని చెప్పలేదే జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని చెప్పలేదే వాళ్ళ పాలక మండలి చేసి ఉండొచ్చు లేకపోతే ఇంకొకరు చేసి ఉండొచ్చు అని చెప్పే పరిస్థితికి వెళ్తా ఉన్నాడు అంటే ఒకసారి ఆలోచన చేయండి అంటే కేవలం ఈ రోజు ప్రజలకి ఏ హామీ నెరవేర్చలేదు విశాఖ ఉక్కు ప్లాంట్ మూసేస్తున్నారు ఈ రోజు తగ్గి బా మొన్నటి వరకు బాధుడే బాధుడు అని మొత్తుకున్న వాళ్ళు ఈ రోజు ఒక్క పైసా ఒక్క రూపాయైన కరెంటు పర్ యూనిట్ తగ్గించినారా ఒక్క రీ లీటర్ పెట్రోల్ డీజిల్ పైన తగ్గించినారా లేకపోతే ఒక పది రూపాయలైనా గ్యాస్ మీద తగ్గించినారా ఏది తగ్గించకుండా ఈ రోజు అవన్నీ పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ రోజు దేవుడిని వాడుకొని దేవుడు తిరుమల అంటే కొన్ని కోట్ల మంది ఒక మతానికి ఎంతో మందికి విశ్వాసం ఉన్న ఒక తిరుమల లాంటి దాన్ని ప్రాంతాన్ని కూడా ఈ రోజు రాజకీయాల కోసం వాడుకునే పరిస్థితికి వచ్చింది ప్రజలందరూ గమనించాలా ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా దేవుడే వాళ్ళకి తగిన శిక్ష వేస్తాడని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటాను లో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు అదే విధంగా దోచుకుంటున్న కలెక్టర్ గారిని కలిసి మొత్తం ప్రతి ఒక్కటి చెప్పడం జరిగింది ముఖ్యంగా మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ దాదాపు ఆరు వందల మెట్రిక్ టన్నులు ఇసుక రెప్ట్ జరగడం ఒకటి ఈరోజు రైతుల దగ్గర గేట్లు వసూలు చేస్తూ ఆర్లగట్లో పట్ల చేసుకోవడానికి వచ్చిన సామాన్య రైతుల దగ్గర కూడా గేట్లు వసూలు చేయడము అధిక ధరలతో ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అట్లా కొన్ని కొన్ని ఇష్యూస్ మేజర్గా ఇంకొకటి వచ్చేసి ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎంత దారుణంగా తయారైందంటే ఆర్లగడ్డ పరిస్థితి ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే సామాన్య రైతు దగ్గర కూడా దాదాపు పదివేలు తీసుకుంటున్నారు అనేది ఒక చిన్న ఒక డాక్యుమెంట్కి కూడా డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది చాలా మంది ఇబ్బంది పడుతూ కంప్లైంట్ డైరెక్ట్గా ఇవ్వలేక మాకు చెప్పడం జరిగింది మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి రోజు తీసుకోపోవడం చాలా ఇష్యూస్ ఇలా ఆళ్ళగడ్లో జరుగుతున్న అవినీతి కార్యక్రమాలు ముఖ్యంగా ఇసుక ఈరోజు అందుబాటులో లేక చాలా మంది భవన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు దాని మీద ఎటువంటి చర్యలు లేవు సో ప్రతి ఒక్కటి ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి చెప్పడం జరిగింది దాని మీద ప్రతి ఒక్కటి చర్య తీసుకుంటామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది